హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి క్యాబేజ్ అండి. చెప్పడానికి క్యాబేజ్ అంటే చాలామంది ఇష్టపడరు కదా, కానీ క్యాబేజ్ తినటం అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. క్యాబేజ్ వాసన చూస్తేనే చాలామంది దూరంగా వెళ్తారు, అలా ఉంటుంది. కానీ తింటే చాలా మంచిదండి. దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయి అన్నమాట. ముఖ్యంగా మన జీర్ణ వ్యవస్థ మంచిగా పనిచేయడానికి క్యాబేజ్ చాలా బాగా పనిచేస్తుందండి. అది జ్యూస్ చేసి తాగినా, అలాగే ఆకులు నమిలినా కూడా చాలా మంచిది. కొంతమందికి చక్కెర సమస్య అంటే షుగర్తో బాధపడే వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి క్యాబేజ్ అనేది. మన రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. బరువు అనేది తగ్గడానికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి క్యాబేజీ. ఇవన్నీ నేను కూడా ఇప్పుడు నేర్చుకునేవేనండి, ఎందుకంటే నేను దూరం అనమాట. క్యాబేజ్ ఒకటి, కాలీఫ్లవర్కి చాలా దూరంగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఇవి చేసుకుని తినటం చాలా మంచిదని తెలిసాక ఇంకా ఆ రోజువారీ ఆహారంలో ఒక భాగం అయిపోయినాయండి ఇవి. ఈ కూరగాయలన్నీ కూడా, ఆకుకూరలు కానీ, క్యాబేజ్, కాలీఫ్లవర్ కానీ. ఇంకా ప్రాసెస్ ముందుగా అయితే ఆయిల్ వేసుకుని, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత క్యాబేజ్ వేసుకుని ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకుంటే క్యాబేజ్ త్వరగానే కుక్ అవుతుందండి. ఇంకా ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇలా కుక్ చేసుకుని ఇందులోనే కొంచెం కారం కూడా యాడ్ చేసి ఒక 10 మినిట్స్ సిమ్లో అలా మూత పెట్టి మగ్గిస్తే cabbage fry అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వాసన బాగోదేమో కానండి, కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి, అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. నేను చెప్తున్నాను కదా, నేను వాడేదే చెప్తున్నాను. మన ఆహారం జీవన శైలిలో ఇప్పుడు తీసుకునే ఫుడ్ని బట్టే మన హెల్త్ అనేది మనం మార్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రతిదీ కల్తీ అయిపోతుంది. ఇంకా ఇలా తీసుకుంటే ఏంటంటే కొంతలో కొంతవన్నా మన బాడీ మీద మనం మెయింటైన్ చేసుకోవచ్చు, అలా అని చెప్తున్నానండి. ఇంకా ఇదైతే మా పిల్లల లంచ్ బాక్స్ కోసం చేస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. మెయిన్ పిల్లలకు కూడా అలవాటు చేయాలండి ప్రతి కూరగాయ తినడం అనేది. అలా అలవాటు చేస్తేనే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. బయట ఫాస్ట్ ఫుడ్స్ కాకుండా ఇలా మన ఇంట్లోనే చేసి పిల్లలకి అన్నీ పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్లో రైస్ పెట్టేశాను, కర్రీస్ వేస్తున్నాను. అలాగే వాళ్ళకి ఇష్టమైన హ్యాపీ బిస్కెట్స్ అయితే స్నాక్స్గా పెడుతున్నానండి. ఇంకా ఇవన్నీ మూతలు పెట్టేసి వాళ్ళకి ఇంకా లంచ్ బాక్స్ అనేది పక్కన పెట్టేసేస్తున్నాను చూడండి. ఇంకా వాటర్ బాటిల్స్ అలాగే స్పూన్స్ అన్నీ రెడీ చేసి 6 to 7:30 లోపు నేను ఇవన్నీ రెడీ చేసుకుంటానండి. వాళ్ళ లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత పిల్లలకి జల్ల వేయడం ఇవన్నీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇది నా రొటీన్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే, ఈ కర్రీ కనుక ట్రై చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.